ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఉద్యోగులు తీవ్రంగా విసిగిపోయారని, అందుకే ఎన్నికల్లో ఆ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారని ఉద్యోగ సంఘాల జేఏసీ చైర్మన్ కెవి శివారెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్రం ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటున్న ఉద్యోగులకు అండగా ఉంటామని చంద్రబాబు స్పష్టంగా తెలిపారు. ఈ క్రమంలో సిపిఎస్ APGLI కింద ఆర్థిక శాఖ ఆరు వేల రెండు వందల కోట్లను విడుదల చేసేందుకు లైన్ క్లియర్ చేయడం ఉద్యోగుల్లో విశ్వాసాన్ని పెంచిందని విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాదు, ఈ ఏడాది జనవరిలో కూడా ఉద్యోగుల బకాయిలకు వెయ్యి కోట్లు విడుదల చేసిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ ప్రణాళిక రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం జనవరిలో పదమూడు వందల కోట్లు విడుదల చేయగా తాజాగా మరో ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేసింది. వ్యవసాయ విస్తరణ అధికారుల సమావేశంలో ప్రభుత్వంపై విశ్వాసం పెరిగిందని ఉద్యోగ సంఘాల నేతలు అన్నారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, ముఖ్యంగా వ్యవసాయ వ్యవసాయ విస్తరణ అధికారుల సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసి పరిష్కారం కోసం కృషి చేస్తామని ఉద్యోగ సంఘాల నాయకులు తెలిపారు. ఉద్యోగులకు ప్రమోషన్లతో పాటు ముందస్తు జీతాలు, పంచాయతీరాజ్ శాఖలో వివిధ స్థాయిలో పనిచేస్తున్న ఉద్యోగులకు త్వరలోనే పదోన్నతులు రాబోతున్నాయి. ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త సంస్కరణల ద్వారా ఉద్యోగులకు ప్రమోషన్లు లభించే అవకాశం ఉంది. ఎంపీడీఓ పోస్టులు నేరుగా నియామక విధానాన్ని రద్దు చేసి యాభై శాతం ఖాళీలను పరిపాలనా అధికారులకు కేటాయించాలని ఉద్యోగ సంఘం తీర్మానించింది. అలాగే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ముందుగానే జీతాలు అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఉద్యోగులకు వరుసగా బకాయిలు విడుదల చేయడంతో ఉద్యోగుల్లో ఉత్సాహం పెరిగింది. ఇకపై కూడా ఉద్యోగులు సంక్షేమాన్ని ప్రభుత్వం ప్రాధాన్యంగా చూసి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయాలని కోరుకుంటున్నారు.